అమ్మాని వెళ్ళండి, బావాని వెళ్ళండి. ఎప్పుడైతే ఈ పుత్ర సంతానం పేపర్ కలుపుకుంటా అరవై దాటం పెట్టిందో ఇక్కడ రాజు ఏం చెప్తాడు? ఒరే తలపోయి తాళం చేసి ఈ 12 మీద గవనేపట్నం ఏం పని చేసేద్దామని ఈ తోమంటే చేస్తాను. ఏ తోమంటారు?
ఏ పుట్టక మీద అంటే పాట అయ్యేం అర్థం అవ్వే.
ఈ తోమంటే ఎప్పుడైతే అంటాడో అక్కడక్కడ భూములు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, మేడలు ఉన్నాయి, మిద్దులు ఉన్నాయి, డబ్బు ఉంది, ధనం ఉంది, కూతురు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి.
అర్థమవుతాయి వింటే బాగానా. పెళ్లి కూతురు గారు,
ఎంత బాధలేని పారిపోవు.
పెళ్లి కూతురు గారు పాట వినండి.
ఎంత చేతురా పొద్దున్న లేచి పొద్దుగాల చెప్తే
ఆడుకొని ఇంకెప్పుడు ఆడుకుంటారే
ఊసుల కోసం కాదు పాపం, ఉసురు మని ఇసురుతుంది.
ఎప్పుడైతే అంటారో
అమ్మా రోజు అలాగే అమ్మా మా
ఆ? నా మీదకే వస్తుంది పొగ అంతానా.
నిన్న వ్రతం కదా, నిన్న గ్యాప్ వచ్చేసింది వాళ్ళకి. నిన్న వ్రతం కదా.
శుక్రమా?
ఇదే మా ఆయన వాళ్ళకి ఈరోజు గ్యాప్ ఉండొచ్చి అత్త కూడా వస్తాడు, పట్టించుకోవాలంటే కూడా తీసేస్తాడంట. నవ్వు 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 మా ఆయన
అందుకే కొట్టాను. ఇందాక నుంచి పెట్టేసుకుంటున్నాను.
ఇలాంటివి బాగుంటాయి.
అలాగే కొనసాల పరపంచము కొనసాల మరి ఎవరనుకున్నావా?
అక్క ఇది వాటర్ వేస్తే వదులుతుంది బ్లీచింగ్.
అమ్మా ఒకసారి
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు దూపం వేస్తున్నారండి. ఏంటో మాట్లాడేసుకుంటున్నారు పర్సనల్. బాబా లవ్ బర్డ్స్. వదినా, హే వదినా, మీరు కూడా అలాగే చేస్తుంటారు. బాయ్, మీరు కూడా అప్పుడు అలాగే చేసి ఉంటారు కదా.
ఎప్పుడైతే ఈ ముఖాలకి ఏమిటి మాయ, ఏమిటి మర్మం? నేను 12 మంది భార్యను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఏమి చెప్పండి? అమ్మాని వెళ్ళాలి, బామాని వెళ్ళాలి. ఈ పుత్ర సంతానం దాకుండా లేదండి. పొద్దున్న లేస్తే నా మొఖం చూస్తే ఓ జన్మం చూడడం అంటని మాట.
లైవే ఇప్పుడే స్టార్ట్ చేశాను. నేను ఒక వీడియో తీసుకుంటాను. లేదు చూడే, చిన్న వీడియో తీస్తాను.
నాయము గుడిలో కొడితే చెప్పి మరి అప్పారావు గారు 100 రూపాయలు
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ డిస్ప్లేని అయితే డబల్ ట్యాప్ చేయండి, లైక్ అవుతుంది. మీరు లైక్ చేసినట్టయితే కొంచెం వీడియో అయితే పుషప్ ఇస్తుందండి, ముందుకు వెళ్తుంది అనమాట.
అలాగే కదివారు కదిలి
సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి వీడియోని.
తల్లి పేరు చెప్పి
ఇదైతే నూకాల తల్లి పాట అండి, పుట్టకనమాట. నూకాల తల్లి పుట్టక దగ్గర నుంచి మొత్తం చెప్తారనమాట. అనకాపల్లి నూకాలమ్మ.
పేరు చెప్పి 116 రూపాయలు.
మొన్న పెళ్లి వీడియోస్ పెట్టాను కదండి, అనకాపల్లిలో ప్రతి ఒక్కరు పెళ్ళయిన తర్వాత ఇలాగ పాట అయితే పెడతారనమాట, నూకాల తల్లి పాట. ఎందుకంటే అమ్మవారు వాళ్ళ ఇలవేల్పు అనమాట, అనకాపల్లి వాళ్ళకి ఇలవేల్పు అనమాట నూకాల తల్లి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే దూపం వేస్తున్నారు. ఓ గంగరాజు మంత మామిడి పళ్ళు అన్నాడు. Hi hello sister, hello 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 Bheem Lalitha. Okay అండి, thank you లలిత గారు, thank you so much. పాట వినండి. ఓకే లైక్ చేసినాము, thank you so much bro, thank you RR Prasad bro.
Vizag రాయి మీద కూర్చున్నారు గంగరాజు.
Screen ని డబల్ టాప్ చేస్తే లైక్ అవుతుందండి. మీరు లైక్ చేసినట్టయితే వీడియో అయితే ఇంకా కొంచెం ముందుకు వెళ్తది. ఇదైతే నూకాల తల్లి పుట్టకండి, అంటే నూకాల తల్లి ఫస్ట్ నుంచి పుట్టక దగ్గర నుంచి కథ అయితే చెప్తారనమాట.
గంగరాజు ఉంటా అన్నాడు, ముంతమామిడి పళ్ళు అన్నాడు. ఈ రోజు చేత రాజమండ్రి బండికి వైజాగ్ ఆంధ్రలో దిగి ఆ నాయకుడు కూర్చోండి.
నాకు లెగాలంటే సిగ్గేసేస్తుంది ప్యాంట్ వల్ల.
ఏ నాయకుడు రా?
మళ్ళీ మా మామయ్య వాళ్ళు వస్తున్నారని మళ్ళీ కూర్చుని
మన నాయకుడు నాయకుడు కూర్చోండి. నువ్వే కూర్చోండి. ఒరే ఆ పావులు నాయకుడు నారాయణమ్మ మన అంకకెళ్ళి బెల్లమాకండి బేలాన్ని రావడం వస్తాను నువ్వే మాట్లాడి వస్తాను నువ్వే తప్ప వస్తాను.
చూడమంది
ఈ నాయకుడిని కల్లారా చూసి ఆ నాయకుడు కదా కల్లా చూసి నాయకుడు ఎంత
లైవ్ అక్క నువ్వు లైవ్ ఎక్కడంటే అక్కడికి వెళ్ళిపోక దయచేసి. నాకు ఇక్కడ నుంచి అయితే బాగా
డాగ్గా ఉంది, నాయకుడు ఏం ఆత్మ ఉన్నాయి.
ఏం ఊరంటే అనకాపల్లి అండి, విశాఖపట్నం జిల్లా అనకాపల్లి అండి. అనకాపల్లిలో అయితే నూకాల తల్లి పండగ చేస్తారు. పెళ్లి చేసిన ఇంట్లో కంపల్సరీగా నూకాల తల్లి పండగ చేస్తారనమాట. అంటే నూకాల తల్లి అనకాపల్లి వాళ్ళకి ఇలవేల్పు అనమాట. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు అనకాపల్లి, అనకాపల్లి అండి, విశాఖపట్నం జిల్లా అనకాపల్లి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైవ్ అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కొంచెం ముందుకైతే వెళ్తుంది అనమాట లైవ్ అయితే.
నాయుడు
సో ఇదైతే నూకాల తల్లి పుట్టకండి, నూకాల తల్లి పాట అన్నమాట. నూకాల తల్లి పాట పాడి రాత్రంతా పాట పాడి పొద్దున్న నూకాల తల్లి గుడికి అయితే ఘటాలని తీసుకెళ్తారనమాట. ఘటాలు అయితే అండి ఇవి ఘటాలు అనమాట.
ఇది నూకాల తల్లి పాట అండి, నూకాల తల్లి పుట్టక అనమాట. అంటే నూకాల తల్లి పుట్టిన దగ్గర నుంచి పాట చెప్తూ ఉంటారు.
ఉందే మాయా మాయా
ఫస్ట్ డ్రింక్ అయితే వచ్చింది.
పేరు చెప్పి ఉల్లెకొండ పేరు చెప్పి నా మళ్ళా
ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు దూపం అయితే నా మీదకే వేస్తున్నారండి, కంప్లీట్ గా నా మీదకే వస్తుంది దూపం. అక్కడ మొత్తం చూపించండి. ఓకే అండి.
పొగంతా మా మొఖానికి కొడుతున్నారండి.
ఇవైతే ఘటాలు అన్నమాట. ఘటాల ముందు ఉపారాలు అన్నమాట. అవి అంటే అన్నం, తెలగపిండి కూర, ఇంకా ఇవి మోదకాలు అన్నమాట. మోదకాలు అంటే అవి ఏంటంటారు అక్క లడ్డూల్ని? ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళు, ఉలవలు, ఉండ్రాళ్ళు, పప్పు, పెసరపప్పు, అన్నం, ఇంకా పళ్ళు, ఫ్రూట్స్ పెడతారు. ఇంకోండి నూకాల తల్లి అయితే అన్నమాట ఈవిడ, ఆవిడే అన్నమాట నూకాల తల్లి. ఇగో అనకాపల్లి ఇలవేల్పు అన్నమాట నూకాలమ్మ పేరెంటాలు. చూసారా? ఇగో మొత్తం చూడండి జనాలు ఎంతమంది వచ్చారో.
సేవకుడైనా మన భక్తుడైనా
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళిద్దరు అయితే వీళ్ళందరూ
పాడితే పాడితే పట్టాలి.
బయట అయితే చాలా మంది ఉన్నారు. అక్కడ ఎవరు లేరని అంటుంది కానీ బయట ఆవిడ కనిపించట్లేదండి ఈ పెళ్లి కూతురికి. చాలా మంది ఉన్నారు బయట అయితే. అందరికీ చాలా ఇష్టం అన్నమాట అనకాపల్లి వాళ్ళకి ఈ కథ అంటే. తెల్లవార్లు పాడతారు, మేము వింటానే ఉంటాము. తర్వాత పొద్దున్న అవుతది కదా, మనం ఘటాలు తీసుకెళ్తాం కదా గుడికి, అక్కడ గుండాలు అయితే తొక్కుతారనమాట, నిప్పుల గుండాలు అయితే ఫ్యామిలీ మొత్తం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కొంచెం వీడియో అయితే ముందుకు వెళ్తది అనమాట. టెంపుల్ ఇదైతే ఇల్లేనండి, ఇంటి దగ్గరే పాట పెట్టుకుంటారనమాట. పాట అయితే ఇంటి దగ్గరే పెడతారండి. మార్నింగ్ వెళ్తాం అనమాట టెంపుల్ కి.
చేస్తారా?
మార్నింగ్ వెళ్తారు టెంపుల్ కి. ఎవరిని మెన్షన్ చేస్తున్నారు? ఆ టెంపుల్ దగ్గర గుండాలు తొక్కుతారనమాట, నిప్పుల గుండాలు అవిని. మొక్కుకున్న వాళ్ళు తొక్కుతారు, మొక్కుకోలేని వాళ్ళు నో ప్రాబ్లం. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనండి. మొన్న రీసెంట్ గా పెళ్ళి అయింది కదా, పెళ్లి వీడియోస్ కూడా ఉన్నాయి. చూడలేని వారు ఎవరైనా ఉంటే వెళ్ళి చెక్ చేయండి. వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. అందరూ చేశారండి భోజనాలు.
ఇంకా ఎక్కడ ఉంది?
అక్క ఇవి చిన్నవి చెయ్యొచ్చు, not now. పాట బాగుంది, I support to పాట టీం వాళ్ళకి.
రాజా రాజా.
పెడతానంటే పీటలు ఖాళీ లేవు, 5 నిమిషాలు అయితే ఖాళీ అవుతాయి.
Thank you so much అండి.
అలాగే తండ్రి
పాట వాళ్ళకి ఇలాగా అంటే పాట నచ్చిన వాళ్ళు వెళ్ళి పాట వాళ్ళకి డబ్బులు ఇస్తారనమాట. ఆ డబ్బులు ఇస్తుంటే వాళ్ళు డబ్బులు ఇచ్చిన వారి పేరు చదివి అగో అలా చెప్తారనమాట. తగ్గిపోయింది, నట్ట పోయింది, తగ్గిపోయింది.
అలాగే తండ్రి పరమేశ్వరుడు మహానుభావుడు తండ్రి సంగేశ్వర గారు, లక్ష్మీ గణపతి గారు, ఆ
అక్క అది కిందకి పెట్టియొచ్చు, కనబడకుండా కనబడకుండా పెట్టియొచ్చే.
చాలు ఇవన్నీ. ఏది ఇవన్నీనా?
Nice, thank you, thank you so much అండి. ఇదైతే నూకల తల్లి పాట అన్నమాట. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని డబుల్ టాప్ చేయండి, లైక్ అవుతుంది వీడియో అయితే. అమ్మవారు బాగుంది, thank you అండి, thank you so much. ఇవైతే ఘటాలు, రేపు ఈ ఘటాల్లో ఊరేగింపే ఉంటది రేపు మార్నింగ్ అయితే. అమ్మ చాందిని గారు పగబట్టారా?
పొగ పెట్టాం.
పొగబెట్టారు, పగబట్టి. అమ్మో పొగంతా మా మీదకే వస్తుందండి, ఊపిరి ఆడట్లేదు.
ఏం కాదు, కెమెరా ఎఫెక్ట్ బాగా వస్తుంది.
మా చెల్లి గారు మా మీద పగబట్టి పొగబెట్టేశారు మా మీద.
నాకేం సంబంధం లేదు,
ఎంతో
విసరట్లేదు ఇక్కడ గాలి.
కొండకి ఏం తెలియదంటే
అయిపోయింది.
ఏరా అప్పుడే నిద్ర వచ్చేస్తుందేట్రా? 10:46, 10:46.
అరే ఏమన్నా
చక్రవర్తి
పేట వెళ్ళిపోని వస్తాను ఉంటాను.
ఏ టైం కంటే తెలీదండి, పాట అయిపోయిన తర్వాత అవుతుంది అనమాట ఊరేగింపు.
భార్యలు పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఏమి కాపాడు
సూపర్, ఏంటండి సూపర్?
పొద్దున్నే మాకు చూస్తే
మీ సూపర్లేమి ఎందుకులేండి, మాకు సూపర్లు వద్దు. Thank you అండి లలిత గారు, మేము ఎంజాయ్ చేస్తాం ఇక్కడ బాగా. కొంతమంది మాత్రం ఆ ఎంజాయ్నెస్ కి నోచుకోరు అనమాట. మా మరిది గారు వచ్చారు, మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు వచ్చారు, దండం పెట్టుకుంటున్నారు ఇప్పుడే. వాళ్ళ ఆడపడుచు వాళ్ళందరూ వచ్చారండి. నైట్ అంతా ఇదే ఇంకా పాట దగ్గరే ఉంటాం అన్నమాట. నూకల తల్లి పాట అండి ఇదైతే. వీడియోనైతే డబల్ ట్యాప్ చేస్తే మీకు లైక్ అవుతది. సో మీరు లైక్ చేయడం వల్ల వీడియో అయితే ఇంకొంచెం ముందుకు వెళ్తది అనమాట, అంటే ఇంకా కొంచెం రికమెండ్ చేస్తది. సో వీడియోని అయితే డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి.
డాన్స్ చేయడం మంచిగా చేస్తున్నారు. అవునండి, మరి ఆ హుషారు లేకపోతే బాగోదు కదండి లైవ్ అయితే. అత్తయ్య అత్తయ్య హాయ్ చెప్పండి. హాయ్ నేను చెప్తున్నాను. ఇదిగోండి ఇవే అన్నమాట అమ్మవారి విగ్రహాలు. ఈ దేవుడు అయితే నూకాల తల్లి అండి. నూకాల తల్లి పాట అన్నమాట ఇది. చెల్లి డ్రింక్ తెచ్చి అత్తయ్యకి. నా పేరు సోనియా అండి. తాగాను. మా తమ్ముడు డ్రింకులు సర్వీస్ చేస్తున్నాడు అనమాట. అవునండి లలిత గారు, జేజేజే వ్లాగ్స్. అవునండి,
అదే అది అదేదో బాగుందా? అయితే ఆ బామ్మ వేసుకో.
పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి అప్పుడే కూర్చొని కాల్ తిమ్మర్లెక్స్ ఏంటండి. దేవుడి కింద నుండి మేదన కూర్చోకూడదట.
ఒక అరగంట అయ్యమ్మా, తర్వాత ఎవరో ఒకరు వేస్తారు, నువ్వే వేయాలని. ఒక అరగంట వేస్తే చాలు.
అలా కూర్చోకూడదని చెప్పు అడుగు. అలా కూర్చోకూడదంట. నువ్వు చెల్లాలి అత్త చెప్తుంది. ఒక అరగంట అంటే వేసి లేచిపోతే ఎవరో ఒకరు రాస్తారులే. మా అత్తయ్య చాలా సీరియస్ గా వింటున్నారు పాట.
మా ఇద్దరు
ఇగో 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 వినండి పాట వినండి, చాలా బాగుంటది. అమ్మాయి
నా ఎదరదానికి నీకు ఎక్కడ నువ్వు కాల్ చేస్తావా, నువ్వు దువ్వుతావా?
హాయ్ అండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాట వాయిస్ క్లారిటీగా లేదండి, మరి గోలగోలగా ఉందండి, అందుకనేమో.
ఇప్పుడు క్లారిటీగా వస్తుందా పాట?
మీరు మాట్లాడకుండా ఉంటే క్లారిటీగా
మీరిద్దరు మాటలే వినబడుతున్నాయి.
ఏమా మరి అంత మాట్లాడేస్తున్నావా?
ఆ. ఆయ్ మీ ఆయన, ఏయ్ చందు, మీ ఆయన మా జోష్నకి నన్ను తటకరించి కూడా తెలుసా పెళ్ళైన కొత్తలోని వీళ్ళిద్దరూను ఊసలాడిస్తున్నారు. ఏంటి కిచ్ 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 మరి సౌండ్ వస్తుంది అని వెనక్కి చూస్తే వీళ్ళిద్దరు.
నా బుర్ర గట్టిరా తండ్రి కట్టము. ఎప్పుడైతే ఈ చచ్చిపోయిన కోరికలని ఏ కథ ఏ కథ చేసుకుంటే ఈ కథలు మాత్రం కోరికలు ఏమంటారు? మా అమ్మ మా అమ్మ నీ మీద బాగా తెలివైందండి, చాలా బుద్ధిమంతురాలు. అడగడగా
అవునండి, పూర్ణిమ గారు లైవ్ చెయ్యట్లేదు, ఆపేశారు ఇప్పుడే పూర్ణిమ గారు కూడా లైవ్. తను మను వ్లాగ్స్ చేస్తున్నారో లేదో మరి నేను చూడలేదండి. నా లైవ్ బాగా వస్తుందో క్లారిటీ వస్తుందో లేదో కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.
ఈ దారి ఏ కొట్టుకొని ఏం మోటు నాలుగు తగ్గుతాయని ఎప్పుడైతే మంటలో కాలిస్తామో ఈ కర్రలు మాత్రం కోరికలు ఏమంటారు?
ఇదైతే ఘటాలన్నమాట. క్లారిటీగా రావట్లేదండి లైవ్. వీడియో బ్లరింగ్ వస్తుందా లేదంటే వాయిస్ సరిగ్గా రావట్లేదో కమెంట్ చేయండి.
దాని దగ్గర ఆ స్థలం తల్లి చక్కని తల్లి
నేను చూపించట్లేదు. దూపం నా కళ్ళు మండిపోయి ఊపిరి ఆడట్లేదు. ఏంటండి లలిత గారు డిలీట్ చేశారు మెసేజ్? సూపర్ మామా. ఏంటి మామా సూపర్ మామా?
వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే డబల్ ట్యాప్ చేయండి, లైక్ అవుతుంది వీడియో అయితే. ఇదైతే నూకల తల్లి పాట అన్నమాట. అనకాపల్లి ముద్దుబిడ్డ నూకాల తల్లి, ప్రతి ఇంటికి ఎలవేల్పు నూకాలమ్మ. లైవ్ షాడో పడుతుంది వెనకాత లైటింగ్ వల్ల.
ఇప్పుడైతే ఈ కార్యక్రమం కోరుకోవాలి.
క్లారిటీగా లేదా?
మరి
ఏ అక్క ట్రైపాడ్ తెచ్చి మాయాల రూమ్ లోని ఉంది. మాయాల రూమ్ లోని టేబుల్ మీద ట్రైపాడ్ ఉంది తెచ్చి ప్లీజ్. వీడియో క్లారిటీగా లేదంట. ఇప్పుడు బాగా వస్తుందో లేదో చెప్పండి వీడియో క్లారిటీగా. ఆ పొగ వెయ్యకపోతే అమ్మవారు అగ్రహం చూపిస్తదండి. అందుకనే అంటే అమ్మవారికి పొగ ఇష్టం అన్నమాట. దూపం, గుగ్గులము, సాంబ్రాణి పొడి వేస్తూ ఉంటారన్నమాట. అది లేకపోతే అమ్మవారు ఊరుకోరు. అలా పాట అవుతున్న అంతసేపు పొగ చూపిస్తూనే ఉండాలి. ఏది ట్రైపాడు?
మాయ తేడా మర్చిపోయాను.
వీడియో బాగా రావట్లేదా లలిత గారు? కామెంట్ చేయండి.
ఇవన్నీ పూలు కట్టేస్తాను.
ఆ పువ్వులు కట్టేస్తుంది మా అక్క. మా అక్క పువ్వులు కడుతుందండి.
ఊర్లో వేసుకుని అంది.
నేను మట్టి కింద పిల్లలు లేక బాల పాపలు లేక కుటుంబ సంతానం లేక
నాలుగు నాలుగు ఇచ్చేయచ్చు కదా.
నాలుగు నాలుగు.
నేను తిరిగి మళ్ళీ ఈ ముఖమండలంలో దేవుళ్ళారా?
ఏ దుర్గా
మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాడు పక్కనే
ఈ రాజు భార్యలు 12 మంది అక్కలారా.
మన అటు రండి ఇటు రండి ఇప్పుడే.
ఆగా ఆపేస్తానులే లైవ్. ఓకే అండి, బాయ్ బాయ్, గుడ్ నైట్.
పాపలు లేక.